అంశం ఇక్కడ చూడొచ్చుగా, revanth ఆరోగ్యం మంచిగానే ఉన్నదా? ఇక్కడ చూడొచ్చు, ముఖ్యమంత్రి గారు ఏదైతే congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి పదవిలో ఉన్న మన revanth reddy గారు పరిపాలన 9 నెలలకు వచ్చింది. ఈ 9 నెలల్లో ముఖ్యమంత్రి గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంది, ఎలా ఉన్నాయనేది ఒక్కసారి చదివి వినిపించే ప్రయత్నం చేస్తే ఒకసారి జాగ్రత్తగా వినండి. ఇక revanth ఆరోగ్యం మంచిగానే ఉన్నదా, సీఎం మానసిక స్థితిపై అనుమానాలు అని చూస్తూ ఉన్నాము. లాగులు తొండలు ఇడుస్తా అన్నాడు, పేగులు మెడలేసుకుంటా అన్నాడు, సచివాలయం కింద నిధులున్నాయని అన్నాడు, లంకె బిందెలు లేవు ఖాళీ కుండలే ఉన్నాయన్నాడు, దిల్సుఖ్ నగర్లో విమానాలు దొరుకుతున్నాయన్నాడు, బాక్రానంగర్ ప్రాజెక్టు తెలంగాణలో ఉందంటున్నాడు, IT is the nuclear chain reaction అంటున్నాడు, గ్రూప్ అభ్యర్థులను సన్నాసులు ముదురు బెండకాయలు అన్నాడు, అదేవిధంగా వాళ్ళ వెనకాల కోచింగ్ సెంటర్లు ఉన్నాయంటాడు, అదేవిధంగా గౌడలను చెట్లెక్కించి కళ్ళులో నీళ్ళెన్ని కలుపుతారని అంటాడు, అదేవిధంగా ప్రైవేటు టీచర్లు ఇంటర్ డిగ్రీ ఫెయిల్ అయిన వాళ్ళు ఉంటారని అన్నాడు, అదేవిధంగా ముఖ్యమంత్రులు పెరుగుతున్నటువంటి ప్రెస్టేషన్ ఏమంటున్నారో అర్థం కాని సిచ్యువేషన్, revanth మానసిక స్థితిపై ktr అనుమానాలు, సీఎం హెల్త్పై సోషల్ మీడియాలో విస్తృత చర్చ అని చెప్పి చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు చేసినటువంటి వాక్యాలే. ఎన్నికల ముందు నుంచి అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత 9 నెలల నుంచి కూడా వీరు చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తూ ఉంటే వాస్తవంగా మరి సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతుంది. మరి ముఖ్యమంత్రి గారి ఆరోగ్య స్థితికి మంచిగా లేదా, వారు మతి మంచిగా ఉండి మాట్లాడుతున్నారా లేకుండా మాట్లాడుతున్నారని కొంతమంది రాజకీయ నేతలు ఆరోపిస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరి వాస్తవానికి ఇట్లా చూస్తూ ఉంటే అంటే పేగులు మెడలేసుకుంటా మానవ బాంబులైతం ధర్నాలు చేసే వాళ్ళు అందరూ కూడా అడ్డమికి తీసుకొచ్చినటువంటి కూలీలు అని చెప్పి మాట్లాడుతున్నాను, ముదురు బెండకాయలు అని అంటూ ఉంటాడు. అదేవిధంగా ప్రైవేటు టీచర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని డిగ్రీలు ఇంటర్లు ఫెయిల్ అయిన వాళ్ళు ప్రైవేట్ టీచర్లు టీచింగ్ చేస్తూ ఉంటారు అంటాడు. అదేవిధంగా ఇక్కడ కోచింగ్ సెంటర్లు ఎవరైతే ఉన్నారో మొన్నటి వరకు కూడా కోచింగ్ సెంటర్లు 5 లక్షలు తీసుకొని వారు నడుపుతూ ఉన్నారని చెప్పి కూడా వాళ్ళ వెనకాల నిరుద్యోగుల వెనకాల కోచింగ్ సెంటర్లు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నాడు. ఇక దిల్సుఖ్నగర్లో విమానాలు దొరుకుతాయి అంటూ ఉంటాడు. మరి బాక్రానంగర్ ఏదైతే ఆ ప్రాజెక్ట్ ఉందో అది తెలంగాణలో ఉందంటుండు. మరి న్యూక్లియర్ రియాక్షన్ ఏదైతే IT is nuclear reaction అంటా ఉన్నాడు. అంటే ఇవన్నీ చూస్తూ ఉంటే మరి వాళ్ళ ముఖ్యమంత్రి గారు మానసిక స్థితి మంచిగా ఉందా లేదా అని చెప్పి అయితే చాలామంది మాట్లాడుకుంటున్నటువంటి ఒక అంశాన్ని అయితే చూస్తూ ఉన్నాం. మరి వాస్తవంగా మరి ముఖ్యమంత్రి గారి పదవిలో ఉంటే ఈ విధంగా అనుచితమైన వ్యాఖ్యలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇది సాధారణమైన ప్రజలపైన చేస్తుండ్రు, నిరుద్యోగులపైన చేస్తుండ్రు, ప్రజలపైన చేస్తూ ఉన్నారు. మరి సందర్భం అనుసారంగా వ్యాఖ్యలు చేయాలి. మరి ఈ విధంగా వారి స్థాయిని దిగదార్చుకునే విధంగా ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది సరికాదని చెప్పి కూడా కొంతమంది ముఖ్యమంత్రి వారికి సూచనలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటి నుంచైనా ఇలాంటి వ్యాఖ్యలు మానుకోవాలి. మరి నిజంగా సికింద్రాబాద్లో విమానాలు దొరుకుతూ ఉన్నాయా అని చెప్పి కూడా నిన్నటి వరకు కూడా ఇప్పటికి కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. కొంతమంది వెయ్యి కూడా అక్కడ కొన్ని సర్కాస్టిక్గా చేయడం జరుగుతూ ఉంది. అంటే ఇదంతా ముఖ్యమంత్రి పదవికి తెలంగాణ ప్రజలకు సంబంధించి, ఇదంతా గౌరవానికి సంబంధించి, ఇదంతా కూడా భంగం కలిగే విధంగా మరి కించపరిచే విధంగా నడుస్తూ ఉన్నాయి. మరి వాస్తవానికి వారి మాటలు కొంచెం తగ్గించుకోవాలి, గౌరవపరంగా నడుచుకోవాలి. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర ప్రజల గౌరవ పదవిలో ఉన్నారు. ఖచ్చితంగా ఆచితూచి అడుగులేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏదొస్తే అది మాట్లాడడం. ఈ బాకరానంగారు ఈ ప్రాజెక్టు తెలంగాణలో ఉందంటాడు, మరి ముఖ్యమంత్రికి సోయిని మాట్లాడుతున్నాడా, సోయి లేక మాట్లాడుతున్నాడా, అది ఎక్కడుందో ఒకసారి తెలుసుకోవాలి. మరి ఇలాంటివన్నీ కూడా మళ్ళీ ముందు ముందు రిపీట్ చేయకుండా, మరి ఇప్పటికీ సరే జరిగిపోయినా జరిగిపోయినా కానీ ఇప్పటికైనా ఒక హుందాతనంతో వ్యవహరించాలని చెప్పి కూడా కొంతమంది ముఖ్యమంత్రి గారికి సూచనలు చేస్తూ ఉన్నారు. ఇక ఇది దీనికి సంబంధించిన అంశం.